హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో ఈ చలికాలంలో మిరియాల రసాన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. జలుబు, దగ్గు లాంటివి కూడా తగ్గిపోతాయి. ముందుగా చిన్న రోల్లో తీసుకొని 7-8 వెల్లుల్లి రెబ్బల్ని తీసుకోవాలి. కొన్ని మిరియాలు, 1 స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని కచ్చపచ్చగా ఇలా దంచుకోవాలి. దంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టేసుకోవాలి. 2 టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చీలు వేసుకోవాలి. 2-3 ముక్కలు చేసుకొని వేసుకోవాలి. అవి వేగాక ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకొని ఇలా ఆయిల్లోనే ఉడికించుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కలిపేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. మన ఇష్టం ఉంటే ఆనియన్స్ కూడా వేసేసుకోవచ్చు. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు చింతపండు రసాన్ని ఇందులో పోసేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా బాగా మరుగుతూ ఉన్నప్పుడు ఇందాక దంచుకున్న వెల్లుల్లి, జీలకర్ర, మిరియాలని వేసేసుకోవాలి. వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడివేడి అన్నంలోకి మిరియాల రసం రెడీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ పెట్టండి ఎలా వచ్చిందో.